టీమ్ వర్కర్ ని కార్మికులుగా గుర్తించాలని, వారికి కనీస వేతనాలు ఇవ్వాలని సి.ఐ.టి.యూ ఆధ్వర్యంలో మేడ్చల్ ఎండిఓ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. అనంతరం ఎంఆర్ఓ శ్రీకాంత్ రెడ్డికి వినతి పత్రాన్ని అందజేశారు.
మాది మేడ్చల్ 7th centre. మాకు పోషకాహారం కోసమే ఇది ఇంటి దగ్గర గర్భిణీలు బాలింతలు తినరనేసి మాకు సెంటర్లో ప్రొవైడ్ చేసిరు ఫుడ్. అయితే ఇప్పుడు తీసేసి నగదు బదిలీ పథకం పెట్టిరు. కానీ అది ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు తింటారా అన్నది సరిగా తెలియదు. అయితే ఇంకా మరణాల రేటు పెరుగుతుందే గానీ తగ్గదు. శిశు మరణాలు పెరుగుతాయి, మాతృ మరణాలు పెరుగుతాయి. ఇవి నివారించాలనే మమ్మల్ని ఎంపిక చేసిరు. కాబట్టి మా సమస్యలు పరిష్కరించాలి. బాత్రూమ్స్ కూడా లేవు, మళ్ళీ ప్లేస్ సెంటర్స్ కూడా మాకు ఎవరికి లేవు, కట్టిస్తలేరు అసలు.
కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఐసిడిఎస్ ను ప్రారంభించింది. అది ప్రారంభించిన తర్వాత ఈ భారతదేశంలో పేదల యొక్క పిల్లలు, గర్భిణీ స్త్రీలు, బాలింతల యొక్క జనన మరణాల రేట్లు తగ్గినాయని చెప్పేసి అనేక అంతర్జాతీయ సంస్థలు, సుప్రీంకోర్టు రిపోర్టు అన్ని కూడా తెలియజేసినాయి. అయినా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇప్పుడు ఐసిడిఎస్ నిర్వీర్యం చేయడం కోసం నగదు బదిలీ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఐసిడిఎస్ కు ప్రతి సంవత్సరం ఇచ్చేటువంటి బడ్జెట్ లో జీతాలకు కోతపెట్టి సగం బడ్జెట్ మాత్రమే కేంద్ర కేటాయించింది. దీన్ని వ్యతిరేకిస్తూ ఐసిడిఎస్ లో నగదు బదిలీ పథకాన్ని వెంటనే విరమించాలని చెప్పేసి దీన్ని వ్యతిరేకిస్తూ ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల దగ్గర ధర్నా జరుగుతుంది. దాంట్లో భాగంగానే మేడ్చల్లో మండల ఆఫీసు ఈ రోజు ధర్నా చేస్తున్నాం. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని ఒకటి తెలియజేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం ఏదైతే నగదు బదిలీ పథకాన్ని ప్రవేశపెడతానని చెప్పి చెప్తుందో వెంటనే రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే దాన్ని మేము ఒక ప్రాజెక్టు, మూడు ప్రాజెక్టుగా మొత్తం రాష్ట్రం మొత్తం అమలు చేస్తామని చెప్పి చెప్తుంది. ఇప్పటికే అనేక గ్రామాలలో, అనేక మండలాల్లో పేదరికంలో ఉన్నటువంటి ప్రజలకి పౌష్టికాహారం అందక అంగన్వాడీలో మధ్యాహ్న భోజనం అమలు చేయకుండా, అంగన్వాడీలో పాలు, పండ్లు, గుడ్డు సరిగ్గా ప్రభుత్వం అందజేయక, బిల్లులు వచ్చేటువంటి బిల్లులు పెండింగ్ లో ఉండడం వలన, అంగన్వాడీలకు రావాల్సినటువంటి జీతాలు ప్రతి నెల రాకపోవడం వలన, అంగన్వాడీలకు రావాల్సినటువంటి టీఏడీఏ బిల్లులు ప్రతి నెల రాకపోవడం వలన ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. అంగన్వాడీ కార్మికులు, అంగన్వాడీ ఉద్యోగులు కూడా అనేక పద్ధతుల్లో ఇబ్బంది పడుతున్నారు. దాన్ని వెంటనే విరమించాలని, ఐసిడిఎస్ ను నిర్వీర్యం చేసేటువంటి ఈ కుట్రను వెంటనే ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ప్రజలు కూడా ఈ పోరాటానికి మద్దతు ఇవ్వాలని చెప్పేసి సిఐటియు భావిస్తుంది. ప్రభుత్వం ఆ పద్ధతిలో ఐసిడిఎస్ లో నగదు బదిలీ పథకాన్ని విరమించుకోలేకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున పోరాటాన్ని తీవ్రతరం చేస్తాం, మరో ఉద్యమాన్ని చేస్తామని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిస్తుంది.